తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
1000 కోట్లు పెట్టి కమాండ్ కంట్రోల్ కట్టించినాం. తెలంగాణ పోలీసు వాళ్ళు దేశానికి ఆదర్శం. ముచ్చట చెప్పమంటే 3 రోజులు చెప్తారు డీజీపీ మహేందర్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు. ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడు, గౌరవ పార్లమెంట్ సభ్యులు ఒక పాదయాత్ర చేస్తామని అడిగారు. ఇంతకుముందు 4 విడతలలో ఎట్లయితే ప్రజా సంగ్రామ యాత్ర జరిగిందో, 5వ విడత ప్రజా సంగ్రామ యాత్రని భైంసా నుంచి తన నియోజకవర్గమైన కరీంనగర్ వరకు ప్లాన్ చేసుకున్నాం, దరఖాస్తులు ఇచ్చినాం, రూట్ మ్యాప్ ఇచ్చినాం, అన్ని అనుమతులు ఇచ్చి చివరి నిమిషం లోపల రద్దని చెప్పి అరెస్ట్ చేస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సర్వోన్నత న్యాయస్థానం ఈ రోజు తీర్పిచ్చి బండి సంజయ్ గారి పాదయాత్రకి అనుమతి ఇవ్వడం అనేది శుభ పరిణామం. అయ్యా ముఖ్యమంత్రి గారు, ప్రజలని కలుసుకోవడానికి ప్రతిపక్ష నాయకులు పోకూడదనేటువంటి మీ ఆలోచన బాధాకరం, దుర్మార్గం. ఖచ్చితంగా ప్రజల దగ్గరికి వెళ్తాం, ప్రజల సమస్యల్ని వింటాం. బండి సంజయ్ గారి 5వ విడత పాదయాత్రని మీరు రక్షణ కల్పిస్తారా కల్పించారా అనేది మీరు నేర్చుకోవాలి. ఎందుకంటే లక్షలాది మంది పోలీసులు ఉండి ఒక వ్యక్తి పాదయాత్ర చేస్తా అంటే పాదయాత్రకు అనుమతి ఇవ్వకపోవడం వెనకాల ఉన్నటువంటి అంతర్యం ఏందనేది ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి. మీ రాష్ట్ర డీజీపీ గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని, పోలీసులు తీసుకున్న నిర్ణయాన్ని కోర్టు తప్పుపట్టింది. బండి సంజయ్ గారి 5వ విడత పాదయాత్ర తప్పకుండా నిర్విఘ్నంగా, నిరాటంకంగా జరుగుతుంది. పోలీసులు ఎన్ని అడ్డంకులు సృష్టించినా, టీఆర్ఎస్ ఎంఐఎం కలిసి ఎన్ని కుట్రలు చేసినా ఈ పాదయాత్రను తప్పకుండా సక్సెస్ఫుల్ చేస్తామని సందర్భంగా తెలియజేస్తాం.